పద్దెనిమిదో తారీఖున ముఖ్యమంత్రి గారు మన్ననూరు అచ్చంపేట అసెంబ్లీలో ఉన్న మన్ననూరు గిరి శౌర జల వికాస్ గిరి శౌర జల వికాస్ పథకాన్ని శంకుస్థాపన చేయడానికి వస్తుంది. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్న గిరిజనులందరికీ బోర్లేసి బోర్లు నడవటానికి కావాల్సిన కరెంటుని సోలార్ పవర్ ద్వారా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ఈ ప్రోగ్రాం తీసుకొచ్చడం జరిగింది. దీనివల్ల ఇంతకాలం వారికి ఉన్నటువంటి భూమి సాగు చేసుకునే అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్న గిరిజనులందరికీ ఉపయోగపడుతుంది. వారు కూడా సన్న సన్న చిన్నకారు రైతులాగా ఈ బోర్లు వేయించుకుని ఆ నీటి ద్వారా ఆ నీరు రావడానికి సోలార్ పంప్ సెట్లు పెట్టుకుని వ్యవసాయం చేసే అవకాశం వస్తుంది. ఈ అచ్చంపేటలో ట్రైబల్స్తో పాటు ప్రిమిటివ్ ట్రైబ్స్ అంటారు. ప్రిమిటివ్ ట్రైబ్స్ అంటే చెంచులు. వాళ్ళు ఎప్పటికి కూడా అడవిలోనే ఉన్నారు. దానివల్లనే అచ్చంపేటలో దోమ పెంట, ఈగల పెంట ఇవన్నీ వీళ్ళకున్న తండాలంతా పెంటలు అంటారు, లంబడి తండలు అంటారు, చెంచు వాళ్ళ యొక్క పెంటలు అంటారు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడే స్వతంత్రం వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్న స్కూల్స్కి వాటి పిల్లలు చదివించటం, సర్పంచులు చేయటం, ఇవన్నీ ప్రభుత్వం తీసుకున్నా ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కూడా ఉపయోగపడుతుంది. వేరే లంబాడి ఎస్టీలు, ఇంకా ఆదివాసీ, కోయ, ముందు వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది ఇది ఈ కార్యక్రమం. దీనివల్ల గుణాత్మకమైనటువంటి మార్పు, గుణాత్మకమైన మార్పు ఈ ఎస్టీ జీవన విధానంలో వస్తుంది. ఈ రకంగా వ్యవసాయం చేసుకుని బ్రతికే అవకాశం దొరకడం వల్ల వాళ్ళ పిల్లలందరినీ చదివించుకునే అవకాశం వస్తుంది, కడుపు నిండా అన్నం తినే అవకాశం వస్తుంది.
దానికి తోడు వేరే ఇంకా లోన్స్ కూడా మొన్ననే ఈ ప్రభుత్వం ఆరు వేల కోట్ల రూపాయలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు అప్పిచ్చి వారి కాళ్ళ మీద వారు నిలబడే కార్యక్రమాన్ని కూడా చేశారు. ఇది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది చేతల ప్రభుత్వం అని చెప్పడానికి ఇది సామాజిక న్యాయం చేసే ప్రభుత్వం. సామాజిక న్యాయం కోసం మాటలు చెప్పడం కాకుండా చేతల ద్వారా ఆర్థిక సాయం చేసి ఒక గుణాత్మకమైన మార్పు వారి జీవన విధానంలో వచ్చే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుంది. రేపు జూన్ రెండో తారీఖుకి ఒక ఐదు లక్షల మంది S C, S T, B C, minority unemployed youth కి ఆరు వేల కోట్ల రూపాయల ప్రభుత్వం దాదాపు ఇంకొక రెండు వేల కోట్ల రూపాయలు బ్యాంకులతో అప్పులు ఇప్పించి అప్పులు శాంక్షన్ ఆర్డర్స్ కూడా జూన్ సెకండ్ ఇస్తారు. ఇప్పుడు అప్లై చేసుకున్న అప్లికేషన్లన్నింటినీ స్క్రూటినీ చేసి ప్రభుత్వానికి చూపించి స్థానిక ఎమ్మెల్యేలతో మాట్లాడి, ఇన్ఛార్జ్ మినిస్టర్లతో మాట్లాడి ప్రతి మండలంలో టార్గెట్ ని పూర్తి చేస్తారు. ఈ లోన్స్ లో ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బీసీ మైనార్టీకి సంబంధించిన లోన్స్ లో బ్యాంకులు సిబిల్ అని ఒకటి ఉంటుంది. సిబిల్ దీనికి వర్తించదని ఫైనాన్స్ మినిస్టర్ తెలంగాణ భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఎవరైనా సిబిల్ పేరుతోని అప్లికేషన్ రిజెక్ట్ చేస్తే అది ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా చేసినట్టే. బ్యాంకులు కూడా పూర్తిగా సహకరించాలి. ఇప్పుడు స్క్రూటినీ చేస్తున్నటువంటి అప్లికేషన్లన్నీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మినిస్టర్లు, కలెక్టర్ ముగ్గురు, ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ మినిస్టర్, కలెక్టర్, ఈ ముగ్గురు కూర్చొని ఆ టార్గెట్ ఎంత ఉంటే అంత పూర్తి చేస్తారు. మొత్తం రాష్ట్రంలో ఐదు లక్షల మంది, నేను అనుకుంటా ఒక్కొక్క మండలానికి కొంతమంది ఐదు వందల ఒక్కొక్క
రెండు వందలు రెండు వందలు వచ్చింది, మండలం రెండు వందలు వచ్చింది, నాలుగు వందలు.
ఒక్కొక్క మండలానికి ఐదు వందల మందికి ఒకేసారి లోన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. BRS పార్టీ KCR ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో అప్పులు ఇవ్వలేదు, బడ్జెట్ రిలీజ్ చేయలేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పది సంవత్సరాల్లో గిరి సౌర జల వికాస్ పథకమే లేదు. ఇప్పుడు దానికి పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, ఈ లోన్స్ ఇవ్వటానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ఆల్రెడీ. జూన్ పదహారు జూన్ రెండో తారీఖు ఈ లోన్ శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తారు. ఇక గ్రౌండ్ చేయటమే ఉంటుంది. మొత్తం కలెక్టర్లు, finance secretary, S C principal secretary, S T principal secretary, B C principal secretary, minority principal secretary వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చారు. దాని మీద ఫైనాన్స్ మినిస్టర్ రివ్యూ చేస్తున్నారు. ఇది యుద్ధ ప్రాతిపదికన సామాజిక న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలంగాణ రాష్ట్రం వస్తే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, పేద ప్రజలకు లాభం జరిగిందని ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో నష్టం జరిగిన, తెలంగాణలో నష్టం జరిగిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత BRS party, KCR party Telangana రాష్ట్రాన్ని చెరబట్టి తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి వారి కుటుంబం మాత్రమే బంగారు తెలంగాణ, వారి కుటుంబం తర్వాత TRS పార్టీ నాయకులే బంగారు తెలంగాణ బతికారు. ఇప్పటికీ ఈ S C, S T, B C, minority, economical weaker section people పట్టించుకోలేదు. నిజమైన తెలంగాణ రాష్ట్ర ఉపయోగాలన్నీ నీళ్లు, నిధులు, నియామకాలు, వారికి సామాజిక న్యాయం మొత్తం ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వస్తలే అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. దీనికి తోడు ఇంకోటి, పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు కార్పొరేట్ స్థాయిలో చదివిస్తానని చెప్పాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉండి కార్పొరేట్ సంస్థ చదివే అవకాశం ఆయనకి ఇవ్వలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క కార్పొరేట్ స్థాయికి మించి ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ అందించడానికి డెబ్బై ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇప్పుడు తెలంగాణలో శాంక్షన్ చేశారు. ఈ సమీకృత గురుకుల పాఠశాల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, దీనిలో ఒక్కొక్క హాస్టల్కి రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. హాస్టల్ కట్టడానికి ఒక్కొక్క హాస్టల్ ఇరవై ఐదు ఎకరాల్లో కడతారు. ఒక్కొక్క హాస్టల్లో రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులు చదువుతారు. ఈ రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులు నాలుగో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఒక హాస్టల్లోనే ఉంటారు. ఆ హాస్టల్లోనే ఎస్సీలు ఉంటారు, ఆ హాస్టల్లోనే ఎస్టీలు ఉంటారు, ఆ హాస్టల్లోనే బీసీలు ఉంటారు, ఆ హాస్టల్లోనే మైనారిటీస్ ఉంటారు, ఆ హాస్టల్లోనే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ పిల్లలు అంటే పావర్టీకి సంబంధించిన పేదవాళ్ళ పిల్లలు కూడా అదే హాస్టల్లో ఉంటారు. నాలుగు నుంచి ఇంటర్మీడియట్ దాకా చదివి బయటకు వచ్చిన తర్వాత ఈ చదువుకున్న వాళ్ళందరూ కూడా కులం పేరుతోని మతం పేరుతోని భేదభావాలు లేకుండా ఒక తల్లి పిల్లల్లాగా, తెలంగాణ తల్లి పిల్లల్లాగా బయటకు వచ్చి సమాజంలో ఈ కుల వివక్షత మత వివక్షత లేకుండా చేసేటటువంటి వ్యవస్థని ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసింది. ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. నేను భారతదేశంలో ఎస్సీ ఎస్టీ పార్లమెంట్ మెంబర్గా అన్ని రాష్ట్రాలు, చాలా రాష్ట్రాలు తిరిగి వచ్చాను. ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి స్కూల్స్ లేవు. సమూలమైన సామాజిక మార్పు, సంపూర్ణ విప్లవం తెలంగాణ రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అన్నింట్లో ఈ స్కూల్స్ వల్ల వస్తుంది. ఇది కాకుండా ఇప్పటి వరకు ఇప్పుడున్న గత పది సంవత్సరాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు లక్షల మంది S C, S T, B C, minority and economically weaker section పిల్లలు రెసిడెన్షియల్ హాస్టల్, మామూలు హాస్టల్లో ఉంటున్నారు. ఏడు లక్షల మంది. ఏడు లక్షల మందికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు నలభై పర్సెంట్ పెంచారు. నలభై పర్సెంట్ పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం పెంచలేదు. మీకు వీరి మీద ప్రేమ లేదని చెప్పడానికి అదొక కారణం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టలేదు కాబట్టి మీకు ప్రేమ లేదని అదొకటి. మీరు మోసం మాటలు చెప్పి దళిత బంధుని ఎవరికో పది లక్షలు ఇచ్చి దానివల్ల ఏదో లాభం. ఇదే సంపూర్ణ విప్లవం వస్తుంది ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్లు, రాజకీయాల్లో, ఆర్థిక పరిస్థితుల్లో అన్నింటిలో మార్పు వస్తుంది.
అసలు ఆలోచన విధానంలోనే మార్పు వస్తుంది. కులం ఒకళ్ళు పెద్ద, ఒకళ్ళు చిన్న, వాళ్ళు ముస్లిమ్స్, వీళ్ళు హిందువులు, వాళ్ళు క్రిస్టియన్, వీళ్ళు హిందువులు అనే తేడా లేకుండా ఈ భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సామాజిక విప్లవానికి పునాదులేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది సామాజిక వ్యవస్థలో చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అది కాకుండా రేవంత్ రెడ్డి రైతులకు రెండు లక్షల రూపాయల అప్పు మాఫీ చేశాడు. పది సంవత్సరాల్లో మీరు లక్ష అప్పు మాఫీ చేస్తారని అది కూడా సరైన సమయానికి మీరు అప్పు మాఫీ చేయలేదు. మనం చేయి రెండు లక్షలు తెచ్చారు. మీ టైంలో పదివేల రూపాయలు రైతు బంధు అయితే రేవంత్ రెడ్డి టైంలో పన్నెండు వేల రూపాయలు. మీ టైంలో నిరుపేదలకు అసలు ఏ రకమైన ఆర్థిక సహాయం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు నెల సంవత్సరానికి ఒక నిరుపేద కూలీ చేసుకునేటటువంటి వ్యక్తికి ఇస్తున్నారు. ఇది పేదవాళ్ళకి సంబంధించిన కమిట్మెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం. మీ టైంలో రెండు రెండు గదులు ఇళ్ళు ఇస్తారని పది సంవత్సరాలు అక్కడ కొన్ని అక్కడ కొన్ని కట్టి ఎవరు ఆ ఇళ్ళని ఇప్పుడు ఎవరు పోవటానికే ఇష్టపడినటువంటి పరిస్థితి మీరు కట్టలేదు. మేము ప్రభుత్వంలో రాగానే మొదటి దశలో ప్రతి అసెంబ్లీకి ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల దగ్గర కాదు, అన్ని అసెంబ్లీల్లో ఒక్కొక్క దానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళు, ఒక్కొక్క ఇల్లుని ఐదు లక్షల రూపాయలతో కట్టుకునే ఏర్పాట్లు చేయటం పని మొదలైంది, మొదలు చేస్తున్నాం. మీ ప్రభుత్వంలో మొద్దు బియ్యం, దొడ్డు బియ్యం, ముక్క బియ్యం, మోసలు కొట్టే బియ్యాన్ని రేషన్ షాపులో ఇచ్చారు. పేద ప్రజలంతా బియ్యాన్ని మధ్యవర్తులు అమ్ముకొని మధ్యవర్తులు బాగుపడుతుంటే ఇది చూసి రేవంత్ రెడ్డి గారు ఈ ఎందుకు అమ్ముకుంటున్నారు, అమ్ముకోకుండా వాళ్ళే తినాలంటే ఏ రకంగా ఉన్న వ్యాపారం, ఏ రకంగా ఈ సప్లై చేయాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకుని సన్న బియ్యం ప్రతి సివిల్ సప్లై ఆ వాటికి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. ఆ సన్న బియ్యం ఇవ్వాలంటే సన్న వడ్లు పండించాలి. సన్న వడ్లు పండించడానికి రైతులకి క్వింటాలకి ఐదు వందల రూపాయలు ఇచ్చి సన్న వడ్లు పండించే ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో గత పది సంవత్సరాల కంటే పోయిన సంవత్సరం ఎక్కువ పండింది, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ పండుతుంది. ఎందుకని మేము రైతులకి సపోర్ట్ చేస్తున్నాం, ఎంకరేజ్ చేస్తున్నాం. మీరేం చేశారు? BRS ప్రభుత్వం ఒరేస్తే ఏమన్నారు?
ఉరి ఉరి.
గుర్తుందా? గుర్తు చేయండి జనానికి. ఉరేస్తే ఉరి అని పెద్ద ఎత్తున కలెక్టర్లతోని, అగ్రికల్చర్ ఆఫీసర్లతోని, ఎమ్మెల్యేలతోని, మినిస్టర్లతోని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టారు. మా ప్రభుత్వం ఉరేస్తే ఉరి తీసేసి ఉరేస్తే క్వింటాల్కి ఐదు వందలు సన్న ఓట్లు క్వింటాల్కి ఐదు వందలు ఇచ్చేటటువంటి కార్యక్రమం పెట్టాం. అందువలనే రికార్డు స్థాయిలో ఇప్పుడు పండుతుంది. ఇప్పుడు ఒడ్లు కూడా ఇవాళ ఎన్నో తారీఖు? పద్నాలుగు ఇవాళ పదిహేను,
పదిహేను పదిహేను పదిహేను
సరే, మే పదిహేను తారీఖు ఇదే మే అంతకు ముందు ప్రభుత్వం అప్పటికిప్పుడు రెట్టింపు ఓట్లు మేము ప్రజల దగ్గర నుంచి ప్రొక్యూర్మెంట్ ఏదో ఎల్ఎంటీ ఆయన ఇచ్చాడు చైర్మన్ కమిషనర్ సివిల్ సప్లై. ఇప్పుడు నలభై వేల
లక్ష లక్ష వెళ్ళంటే లక్ష లక్షనే వస్తాయి. వెళ్ళండి వెళ్ళండి లక్ష మెట్రిక్ టన్నులు వస్తాయి. లక్షల మెట్రిక్ టన్నులు వస్తాయి.
lakh metric tons, forty lakh metric tons. ఇప్పుడు మేము మీ ప్రభుత్వం ఉన్నప్పుడు సిక్స్టీన్ ఎల్ఎంటీ మీరు లాస్ట్ ఇయర్ లో ఇరవై మూడు కంటే ముందు ఉంది కదా, అప్పుడు మీరు ప్రొక్యూర్ చేసింది ఈ టయానికి ఈ టయానికి ఎంత?
నలభై లక్షల మెట్రిక్ టన్నులు.
ఇప్పుడు మేము డబల్కి ఎక్కువ చేసాం కదా. ఏదో ఒకటి రాజకీయాల్లో హరీష్ రావును పక్కన పెట్టారు, ఏదో ఒకటి మాట్లాడితే రాజకీయాల్లో ఉంటారని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడపలేకపోతుందని, రేవంత్ రెడ్డి అసమర్థుడని, రేవంత్ రెడ్డి తప్పు నిర్ణయాలు తీసుకుంటుండని ఇటువంటి మాటలు మాట్లాడితే పేపర్లో వస్తాయి కాబట్టి పేపర్లో మాట్లాడతారు. ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడో ఇప్పుడే చెప్పాను నేను. రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు? మీరు పది సంవత్సరాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ల్యాండ్ సేలింగ్ చేసే రకంగా విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంటాం, ఏ రకంగా బ్యాంకులు జాతీయకరణం చేసి ప్రజలకు మేలు చేస్తుందో ఆ రకమైన నిర్ణయాలనే కాదు. Integrated residential schools, forty percent mess charges, సన్న బియ్యం. మీరు ఇంకో ముఖ్యమైనది, ఈ కాలంలో రైతులంతా ఆఫీసు చుట్టూ చెప్పులు తెగిపోయాక తిరిగే ధరణి, దాన్ని తీసి బంగాళాఖాతంలో పడేసి ఇప్పుడు మనం ఏం చేసాం, భూభారతి అని తెచ్చి వీటన్నిటినీ మళ్ళీ సమగ్ర రైతులకు అనుకూలంగా చట్టాలు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సమర్థుడు కాబట్టే చేశాడు. సమర్థత ఒక్కటే కాదు, గొప్ప ప్రజానాయకుడు, సామాన్య ప్రజలు, రైతులు, యువకుల కోసం ఉద్యోగాలు అరవై వేల కోట్లు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాడు. మహిళలకు మీకు తెలుసు, పది సంవత్సరాల్లో మహిళల గురించి పట్టించుకునే ఐదు సంవత్సరాల్లో ఒక్క మహిళ కూడా మంత్రి తీసుకోలేదు. అంటే మహిళలు పిల్లలు పుట్టే యంత్రాలు లేకపోతే పనిచేసే యంత్రాలు వంటగదిలో అనుకున్నారు. మేము రాగానే ఇద్దరు మంత్రులు ఇచ్చాం. రాగానే మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. రాగానే మహిళలకి పెట్రోల్ బంకులు ఇస్తున్నాం. రాగానే మహిళలకి రైస్ మిల్లులు ఇస్తున్నాం. రాగానే మహిళలకి రైస్ మిల్లులతో పాటు గోడౌన్స్ ఇస్తున్నాం. రాగానే కరెంటు, సోలార్ కరెంట్ ఇస్తున్నాం. ఏం చేశాం? మహిళని నాశనం చేసేసాం. ఉన్న చైతన్యాన్ని అణిచివేసి పడేశాం. మీ పది సంవత్సరాల ప్రభుత్వం యాభై సంవత్సరాల తెలంగాణ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకొని పోయింది. మేము ఈ ఒకటిన్నర సంవత్సరాల్లోనే మీరు వెనక్కి తీసుకుపోయిన యాభై సంవత్సరాలతో పాటు ఇంకొక సంవత్సరం యాభై ఒక్క సంవత్సరాలు ముందుకు తీసుకొని పోతున్నాం. భారతదేశానికి తెలంగాణ రాష్ట్రం మోడల్గా నిలబడుతుంది. తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ అంటున్నారు. వరంగల్ ఆ మీటింగ్ లో పూర్తిగా హరీష్ రావు పక్కన కూర్చోబెట్టి ఆ కేటీఆర్, KCR ఆ డయాస్ మీద కూడా రెండే ఫోటో, హరీష్ రావు మాట్లాడలేదు. హరీష్ రావు ఏమంటే నిన్న సమాధానం చెప్పుకుంటాం. కేటీఆర్ ని ముఖ్యమంత్రిగా ప్రకటించిన ప్రకటించిన అధ్యక్షుడిగా ప్రకటించిన నేను సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకు చెప్పాడు? ఈయన సపోర్ట్ చేయడు, కొత్త పార్టీ పెట్టుకుంటాడు, పార్టీని బ్రేక్ చేస్తారని మొత్తం ప్రజలు అనుకుంటున్నారు. దాన్ని ఆపడానికి ఈయన చెప్పాడు. మీ సంగతి మీరు చూసుకోండి, వాళ్ళ పేపర్లో వచ్చింది కవిత కొత్త పార్టీ పెడతారని అంటున్నారు KCR గారి కూతురు. నువ్వేమో BRS పార్టీని విడగొట్టే కదా ఆమె కొత్త పార్టీ పెట్టేది. ఆమె విడగొట్టి ఒకటి పెడితే ఇంకా మళ్ళీ మిగిలిన దాన్ని నువ్వు విడగొట్టి ఇంకో గ్రూప్ చేస్తే మిగిలేది ఇద్దరే, KCR కేటీఆర్ BRS లో మిగులుతారు. ఇక మిగిలే పార్టీలు మూడు, BRS పార్టీ మూడు పార్టీలు అయితే, ఒకటి KCR కేటీఆర్ పార్టీ, ఒకటి హరీష్ రావు పార్టీ, ఒకటి కవిత పార్టీ. ముందు ఆ పార్టీ సంగతి చూసుకోండి. తెల్లారు లేస్తే నోటికొచ్చినట్టు ప్రజాస్వామ్య విలువల్ని మంట కలిపి ముఖ్యమంత్రి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిప్పులు జరుగుతూ నోటికొచ్చినట్టు తిడుతున్నారు. ఈ రకంగా తిడుతూ పోతే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. సరైన సమాధానం ఫీల్డ్ లో చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. Thank you.
సరే, ఎలక్ట్రానిక్ మీడియా.